టుడే ఒక హెల్దీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే మినపసున్ని ఉండలు. మినుములు తింటే ఇనుమంత బలం వస్తుందంటారు కదా. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, స్నాక్స్ ఏం పెట్టాలి, హెల్దీగా పెట్టాలి అని ఆలోచించే వాళ్ళ కోసం ఈ రెసిపీ. అలాగే ఈ మినపసున్నుండలు గొంతు అడ్డుపడకుండా చుట్టుకోకుండా ఉండేదానికి చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ మినపసున్నుండలు అయితే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు. దీనికోసం నేను ఒక పావు కేజీ మినుములు తీసుకొని అడుగు మందంగా ఉన్న కడాయిలో వేసి మంచిగా వేయించుకున్నాను. మినుములు మంచిగా రంగు మారుతున్నాయి అన్నప్పుడు దీంట్లోనే రెండు మూడు టేబుల్ స్పూన్లు బియ్యం వేసామంటే గొంతు చుట్టుకోకుండా గరుగ్గా బాగా ఉంటుంది. ఇవి బాగా వేగుతాయి, ఆ వేడికి సరిపోతుంది. ఇది బాగా చల్లారిన తర్వాత రెండు మూడు యాలకు బుడ్లు కూడా వేసుకొని వాటిని నీట్గా ఇలా మిక్సీలో కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పిండి కొంచెం గరుగ్గా పట్టుకున్న తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న బెల్లం కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకొని ఇలా నీట్గా బెల్లాన్ని కూడా కలిపి మిక్సీకి వేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఇందులోనే నేను ఇక్కడ టూ హండ్రెడ్ ఎంఎల్ నెయ్యి తీసుకున్నాను. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ నాకు టూ హండ్రెడ్ ఎంఎల్ కరెక్ట్గా సరిపోయింది. ఈ రెసిపీకి నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మినుములు పిల్లలకి చాలా బలమండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్. ఇంకేమైనా రెసిపీస్ కావాలా?